కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితా శాఖం వందే వాల్మీకి కోకిలం. ఈరోజు వాల్మీకి జయంతి సందర్భంగా పత్తికొండ వాల్మీకి యువత సమక్షంలో వివిధ కార్యక్రమాలు చేస్తూ ఈరోజు మన వాల్మీకి కమ్యూనిటీ భవన్ దగ్గరకు రావడం జరిగింది. ఈరోజు సుప్రీంకోర్టు రూలింగ్ కూడా కేవలం వాల్మీకి మహర్షి రాసినటువంటి వాల్మీకి రామాయణం ద్వారా అక్కడ అయోధ్య రామాలయం నిర్మించుకోవచ్చు అని చెప్పేసి శ్లోకం పది ద్వారా వాళ్ళు జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. వందే వాల్మీకి కోకిలం అని చెప్పేసి ఈరోజు ప్రపంచానికి అసలు ఎలా ఉండాలి, బంధుత్వాలు బాంధవ్యాలు కలిసిమెలిసి ఎలా ఉండాలి, ఎలా అభివృద్ధి చెందాలి, తర్వాత మనము జీవితంలో ఏం సాధించాలి అని నేర్పించినది ఎవరంటే వాల్మీకి మహర్షి. అలాంటి మహర్షి ఒక ఆధ్వర్యంలో మేము ఇక్కడ ఈ యొక్క నియోజకవర్గంలో డెబ్బై ఆరు వేల మంది నిరుద్యోగులు ఉన్నారు. చదువుకున్న యువతకి అట్లీస్ట్ వాళ్ళు ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వడానికి వాళ్ళకి అవకాశం ఇవ్వాలి, వాళ్ళకంటూ ఒక మార్గం చూపించాలని చెప్పేసి సంకల్పంతో ఈ వాల్మీకి కమ్యూనిటీ భవన్ నిర్మాణం గురించి నేను ఇప్పటికే వివిధ విధాలుగా మనం పోరాడడం జరిగింది. దీనికంటూ ఒక యాభై లక్షల ఫండ్ కూడా తీసుకురావడానికి రెండు జీవోలు, G O number two fifty six two three nought four అని చెప్పేసి మనకి రెండు జీవోలు కూడా వచ్చినాయి. లాస్ట్ ఇయర్ వచ్చినాయి, ఆ పోయిన ఇయర్ కూడా వచ్చినాయి, టూ థౌసండ్ ఎయిటీన్లో వచ్చినాయి, నైన్టీన్లో వచ్చినాయి. మళ్ళీ మొన్న కూడా మళ్ళీ ఈ యొక్క టూ థౌసండ్ ట్వంటీలో కూడా మన ఫైనాన్స్ మినిస్టర్ బుగ్గన గారితో మళ్ళీ దాన్ని రెన్యువల్ కూడా చేయడం జరిగింది. ఈ క్రమంలో ఈరోజు మేము సొంత ఖర్చులతో కాంపౌండ్ నిర్మాణం కూడా జరిగింది. యువత ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా కలిసికట్టుగా ఈరోజు ఇంతవరకు ఈ స్టేజ్ వరకు తీసుకొని వచ్చాం. ప్రభుత్వం దీనికి ముందు తీసుకుని వెళ్తే ప్రతి ఒక్క చదువుకున్న వాడికి ఉపయోగపడుతుందని చెప్పేసి ఈరోజు మేము ఒక లక్ష్యం చేపట్టాం. కానీ ఇక్కడ ఎవరి యొక్క స్వార్థాలు లేవు, ఏదో లేవు. ఇక్కడ మీరు చూస్తే పక్కనే స్కూల్ ఉంది, ప్రాథమిక స్కూల్ ఉంది, ప్రాథమిక పాఠశాల. దీని ఎదురుగా చూస్తే కూడా అది భవిత స్కూల్ వస్తుంది. దాని పక్కన అక్కడ ఉండేది లైబ్రరీ వస్తుంది. ఇక్కడ సచివాలయాలు కూడా మూడు సచివాలయాలు ఇక్కడ ఉన్నాయి. దాని తర్వాత అక్కడ ఈ సైడ్ ఇప్పుడు చూపిస్తూ ఉన్న బిల్డింగ్ వచ్చేసి లైబ్రరీ. ఈ యొక్క సచివాలయం వెనకాల ఉండేది డిగ్రీ కాలేజ్ అన్నమాట. ఈ యొక్క పత్తికొండ నియోజకవర్గ లైబ్రరీ, అక్కడ పక్కనే ఇటు ఈ స్కూల్స్, ఇక్కడ ఉన్న చదువుకున్న వాళ్ళకి అన్నిటికీ ఇది ఒక మంచి స్థానం అవుతుంది అని చెప్పేసి ఈరోజు మేము ఈ యొక్క నిర్మాణం ఇక్కడ చేపట్టడానికి పూనుకోవడం జరిగింది. ఈ యొక్క నిర్మాణం కింద జరిగితే ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగతని, అదేవిధంగా ఇక్కడ నిరక్షరాస్యతని మనం తగ్గించడానికి ఇది ఉపయోగపడుతుందని చెప్పేసి ఈరోజు వాల్మీకి కమ్యూనిటీ భవన్ నిర్మించాం. కానీ ఇక్కడ ఏదో ఫంక్షన్లు చేసుకొని లేకపోతే పెళ్ళిళ్ళు ఇక్కడ లేకపోతే ఇక్కడ ఏదైనా చిన్న చిన్న పార్టీలు చేసుకోవడానికి కాదని చెప్పేసి కూడా మేము ఎప్పుడైనా చెప్పడం జరిగింది. కానీ దీన్ని నిర్మాణానికి మేము ఈరోజు సహాయపడుతున్నా కూడా మాకు సహకరిస్తామని చెప్పేసి ఈరోజు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర నుంచి ఇక్కడికి వెళ్ళేటప్పుడు కూడా వాళ్ళకి ఆయనకి విన్నవించుకోవడం జరిగింది. ఆ రోజు వాల్మీకి బోయలను ఎస్టీ రిజర్వేషన్ చేస్తామన్నారు, తర్వాత అన్ని దానిలకి అన్ని విధాలుగా మీకు సహకరిస్తామని చెప్పేసి ఈరోజు ఊదరగట్టిన మాటలు వైఎస్ఆర్సీపీ వాళ్ళు చెప్పడం జరిగిన విషయం మీకు అందరికీ విదితమే అది. కానీ ఈరోజు మేమందరం చెప్తా ఉన్నాం, వాల్మీకి బోయల్ని జగన్మోహన్ రెడ్డి గారు మోసం చేసినారు అనే దానికి ఇంతకంటే ఇంకా ఏమన్నా ఉందా అని చెప్పేసి కూడా అడుగుతా ఉన్నాం. ఈరోజు ఫస్ట్ సెషన్లోనే వాల్మీకి బోయల్ని ఎస్టీ రిజర్వేషన్ చేస్తా అని చెప్పేసి ఆయన ఒక రిజర్వేషన్ బిల్ పాస్ చేసి సెంట్రల్లో నేను మాట్లాడతాం, గట్టిగా ప్రయత్నం చేస్తాం, విశ్వసనీయతతో ప్రయత్నం చేస్తామని చెప్పేసి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. కానీ ఇంతవరకే దాని గురించి పట్టించుకున్న పాపాన పోలేదు. కొన్ని నిరుద్యోగ నిర్మూలన కోసం నేను పోరాడతానన్నారు, ఇంతవరకు అది కూడా చేయలేదు అని చెప్పేసి దానికి ఇదే దీన్నిచ్చే మనం చూపొచ్చు. ఇక్కడ చూడొచ్చు, మేము దీనికోసం కూడా పోరాడుతూ ఉంటే ఇక్కడ రోడ్లు ఎలా ఉన్నాయి, లేకపోతే ఇక్కడ ఉన్న అభివృద్ధి ఎలా ఉంటుంది, కేవలం వాళ్ళ ఒక అభివృద్ధి కోసం ఇక్కడ వాళ్ళు చేసుకునేటువంటి దానికైతే సచివాలయాలకైతే వాళ్ళకైతే నిధులు ఉంటాయి. కానీ మాకు ఈరోజు జీవోలు పాస్ చేసి మమ్మల్ని మోసం చేయడానికి ఇది ఒక ఇదే కాదని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. దీనికంటే ఇంతకంటే సాక్ష్యాలు ఏమన్నా కావాలని అడుగుతా ఉన్నా. ఈరోజు నియోజకవర్గ ఎమ్మెల్యే గారిని అడిగినాం, కలెక్టర్ గారిని అడిగినాం, మంత్రులను అడుగుతా ఉన్నాం. కానీ ఇంతవరకే మమ్మల్ని పట్టించుకోకుండా మోసం చేస్తూ ఇంకా ఇప్పటికీ చిన్న చిన్న పదవులు ఏదో కొంతమందికి ఇచ్చి కట్టబెట్టి నామినేటెడ్ పోస్టులు కట్టబెట్టి ఈరోజు వాల్మీకి జాతిని మేమంతా ఆడుకుంటున్నాం, లేకపోతే ఆదుకుంటున్నాం, లేకపోతే మేమందరికీ అన్ని విధాలుగా సహాయపడుతున్నాం అంటే ఇంకా ఇప్పటికైనా కానీ ఇంతకంటే మోసం ఏమన్నా ఉందా అని చెప్పేసి ఈరోజు వాల్మీకి యువత పత్తికొండ నియోజకవర్గంలో అడుగుతా ఉంది. ఎక్కడ చూసినా దాడులు, దోపుళ్ళు. మొన్న నా మీద జరిగిన దాడి, దాని తర్వాత వెంట వెంటనే వెను వెంటనే నా మీద ఇది, తర్వాత ఈ యొక్క వాల్మీకి భవన్ కంటూ నేనంటూ బోర్డు పెడితే కూడా దీన్ని కూడా చింపే పరిస్థితి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా దీన్ని కూడా ఈరోజు కబ్జా చేసి ఈ యొక్క ప్లేస్లో కూడా వాళ్ళు ఇంకో నిర్మాణం చేపట్టడానికి ప్రయత్నం చేస్తే నేను మళ్ళీ వెళ్ళి కలెక్టర్ గారితో కొట్లాడి తర్వాత కోర్టుకి వెళ్ళే పరిస్థితిని తీసుకొని వచ్చినారు ఈ యొక్క నాయకులు, ఇక్కడ ఉన్న అధికారులు. ముఖ్యంగా అధికారులకు ఎంత చెప్తా ఉన్నా కూడా వాళ్ళు అదే పోగొట్టుతో పోతా ఉండి ఈరోజు మాకు జీవోలు పాస్ చేసి ఆ జీవోల్లో అమౌంట్లు రాకోకుండా ఈరోజు ప్రతి ఒక్క అధికారికి ఈరోజు పంచాయతీ సెక్రటరీ దగ్గర నుంచి డిఎల్పిఓ, డిపిఓ దగ్గర నుంచి ఆర్డీఓ, ఎంఆర్ఓ, తర్వాత కలెక్టర్ గారు, తర్వాత నీకు మంత్రి గారు, తర్వాత ఫైనాన్స్ మినిస్టర్ కావచ్చు, లేకపోతే మా బీసీ వెల్ఫేర్ మినిస్టర్ కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, ఇంత ప్రతి ఒక్కరిని అడుగుతా ఉన్నా ఎవరు కూడా మాకు ఈరోజు సహకరించుకోకుండా మళ్ళీ ఈరోజు మేము బీసీలను ఆదుకుంటున్నామని చెప్పేసి వాళ్ళు అనడం ఎంతవరకు సమంజసం అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు మేము అడుగుతా ఉండేది ఒకటే, మాకు అభివృద్ధి కోసం మా నిరుద్యోగులు ఈరోజు నియోజకవర్గంలో డెబ్బై ఆరు వేల మంది నిరుద్యోగులు ఉన్నారు. వాళ్ళు కనీసం కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వడానికి వాళ్ళకి అవకాశం ఏంటి అని అడుగుతా ఉన్నాం. వాళ్ళందరికీ ఇక్కడ ఒక స్టడీ సెంటర్ ఏర్పాటు చేయాలని మేము ఈరోజు పోరాడుతుంటే దాన్ని కూడా అడ్డుకోవడానికి ఎలా మీరు మీకు మనసు ఒప్పుతుందని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఇప్పటికే ఇప్పటికే ఎన్నోసార్లు డిమాండ్ చేసినాం, నిరసన కార్యక్రమాలు చేస్తామని చెప్తున్నాం. మమ్మల్ని బెదిరించి జైల్లో పెట్టడానికి కూడా సిద్ధపడుతున్నారు. కానీ ఇంకా మమ్మల్ని అయితే ఆదుకునే పరిస్థితి లేదు. మొన్న జరిగిన విషయం కృష్ణగిరిలో ఒకరి మీద దాడి, దాన్ని వెంటనే ఖండిస్తే అదొక డ్రామా అనడం, తర్వాత ఎక్కడ చూసినా దోపిడీలు, దౌర్జన్యాలు, ఇంకా కొంతమంది ఇంకా జరుగుతున్న అన్యాయాల అక్రమాల గురించి ఇక్కడ చెప్పుకుంటూ పోతే ఈ రోజుకి చాలు. కాబట్టి ఇప్పటికైనా కానీ మమ్మల్ని పట్టించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి నియోజకవర్గ ఎమ్మెల్యే గారిని, తర్వాత కలెక్టర్ గారిని, మంత్రుల్ని అడుగుతా ఉన్నాం.
ఇప్పుడు మరొకసారి చెప్తా ఉన్నాను, నిన్న కూడా కొంతమంది స్టేట్మెంట్లు స్పీచ్లు ఇచ్చారు, వాల్మీకి బోయల్ని జగన్మోహన్ రెడ్డి గారు వాల్మీకి బోయల్ని న్యాయం చేశారు అని, చేస్తున్నారు అని. కానీ ఇప్పుడే చెప్తా ఉన్నాం, వాల్మీకి బోయల్కి జగన్మోహన్ రెడ్డి గారు మోసం చేశారు, చేస్తున్నారు. ఇప్పటికైనా ఆ మోసాన్ని మేమందరం గ్రహించిన విషయాన్ని మీరు గ్రహించి మాకు న్యాయం చేయాలని, మా ఒక యువతని ఆదుకోవాలని చెప్పేసి, అదేవిధంగా కొంతమంది ఉన్న రైతులు, కర్షకులని వాళ్ళకంటూ చేయూతనిచ్చి వాళ్ళని వాల్మీకి కార్పొరేషన్ అని మొన్న పెట్టారు. కనీసం ఈరోజు వాల్మీకి జయంతి రోజున ఆ కార్పొరేషన్కి ఎంత అమౌంట్ ఇస్తున్నారని చెప్పేసి మీరు చెప్పకపోవడం అనేది ఎంత దారుణం, దౌర్జన్యం అనేది కూడా మీరు ఒకటి ఒకసారి తెలుసుకోవాలి. ఈరోజు ఒక రాష్ట్ర పండుగను కర్నూలు జిల్లాలో తెలుపుతూ కనీసం వాళ్ళకి కార్పొరేషన్ ఏర్పాటైన తర్వాత ఎంత నిధులు కేటాయించామనేది కూడా మీరు చెప్పకపో చెప్పకపోవడం అనేది నాకు తెలిసి ఇది ఒక ఈ దేశ చరిత్రలో, రాష్ట్ర చరిత్రలో ఇది ఒక మోసం, మోసపూరితంగా ఇది ఒక బ్లాక్ డే అని చెప్పేసి కూడా మనం చెప్పుకోవచ్చు. ఇప్పటికైనా కానీ ఎంత కేటాయిస్తున్నారు మా యొక్క కార్మికులకు, కర్షకులకు కర్షకులకు మా యొక్క ఆడబిడ్డలకు ఎంత మీరు సహాయం చేస్తూ ఉన్నారు, లేకపోతే మా యొక్క వాళ్ళ మా యొక్క వాళ్ళ అభివృద్ధి గురించి మీరు ఎంత పట్టించుకుంటున్నారు అని చెప్పేసి మొత్తం తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా బీసీ వెల్ఫేర్ మినిస్టర్ గారికి, మా మంత్రి గుమ్మనూరు జయరాం గారికి, అలాగే కార్పొరేషన్ చైర్మన్ అయినటువంటి డాక్టర్ మధుసూదన్ గారికి ఎంతైనా ఉంది. ఇప్పటికైనా కానీ ఇప్పటికీ మోసం చేసింది చాలు, ఇప్పటికైనా బయటకు వచ్చి న్యాయం జరపాలని మరొకసారి విన్నవించుకుంటూ మా యొక్క యువత తరపున ఇది ఒక మరొకసారి మీ ముందు తీసుకొని వస్తున్నాం. రానున్న రోజుల్లో మీరుగైనా చేపట్టకపోతే తప్పకుండా నిరసన కార్యక్రమాలు ఈ యొక్క భవన్ వేదికగానే మరోసారి జరుపుతామని, ఈరోజు కోవిడ్ నిబంధనలు ఉన్నాయి కాబట్టే ఎక్కువ మందిని గ్యాదర్ చేయకోకుండా కేవలం కొంతమంది నాయకులతో ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. ఇప్పటికే ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని ఇప్పటికైనా కానీ మీరు ఒక డిమాండ్గా తీసుకొని చేయకపోతే తప్పకుండా రానున్న రోజుల్లో ఉధృతంగా చేస్తామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై వాల్మీకి, జై హింద్.
జై వాల్మీకి.